శరన్నవరాత్రులలో రెండవ రోజు బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు అలంకరించబడతారు. పూర్వకాలంలో భండాసురుడు అనే ఒక భయంకరుడైన రాక్షసుడుండేవాడు. ఈ రాక్షసునకు 30 మంది సంతానం. అందరూ మందబుద్ధి కలిగి మూర్ఖుల్లా ప్రజలను పట్టి పీడిస్తూ ఉండేవారు. వాళ్ల అరాచకాలను ఆపేవారు, జనాలని ఆదుకునేవారు ఎవరు అని ప్రజలంతా ఎదురు చూస్తుండగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి జననం జరిగింది. బాలా త్రిపుర సుందరి అమ్మవారు జననం గురించి పూర్తి వివరాలు బ్రహ్మాండ పురాణం, లలితా సహస్రంలో ఉంటాయి. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని లాంటి మహామహాశక్తివంతులైన దేవతలను సైతం భండాసురుడు చాలా ఇబ్బందులకు, భయభ్రాంతులకు గురిచేశాడు. అలాంటి వాళ్ళని అంతం చేయడం కోసం అమ్మవారు అవతారాలు ధరిస్తూ ఉంటారు. హంసలచే లాగబడే కన్యక అనే రథంపై వచ్చి అమ్మవారు భండాసురుని 30 మంది పుత్రులను అంతం చేస్తుంది. అందరినీ కేవలం ఒకే ఒక్క అర్ధ చంద్రాకారంలో ఉన్న బాణంతో అంతం చేస్తుంది. చూడటానికి అమ్మవారు చిన్నపిల్లవలే ఉంటారు, కానీ అమ్మవారి శక్తులు చాలా అతీతమైనవి. అమ్మవారు హంసరథంపై విహరిస్తూ ఉంటారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని ఆవహించి ఉండే శక్తి స్వరూపమే త్రిపుర అని త్రిపుర తాపిని అనే ఉపనిషత్తులో నుండి భద్రపరచడం జరిగింది. విజయవాడ ఇంద్రకీలాద్రి కొండపై దుర్గా శరన్నవరాత్రులలో భాగంగా రెండవ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. స్వర్గ, భూ, పాతాళ అనే త్రిపురలలో ఉండే శక్తి చైతన్యాన్ని బాలా త్రిపురగా పిలుస్తున్నారు. శ్రీచక్రంలో త్రిపురత్రయంలో మొదటి దేవత బాలా త్రిపుర సుందరీదేవి. షోడశ విద్యలకు అధిష్టాన దేవత బాలా త్రిపుర సుందరీదేవి. నవరాత్రి ఉత్సవాలలో 2 నుండి 10 ఏళ్లలోపు బాలికలను బాలా త్రిపుర సుందరీ దేవి ప్రతిరూపాలుగా భావించి పూజ చేస్తారు. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి పూజలు చిన్న చిన్న బాలికలతో అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.